Hi, hello, welcome to R T V. Hello sir, నమస్తే.
నమస్తే అండి.
సార్, జనరల్గా మనం ఈ stomach cancer తీసుకున్నట్లయితే ఎందుకు వస్తుందంటారు? లైక్ అవి రావడానికి గల కారణాలు ఏంటి?
stomach కి చాలా మల్టిపుల్ కార్ రీజన్స్ ఉన్నాయండి. ఒకటి చూస్తే సౌత్ ఇండియాలో stomach cancer నార్త్ ఇండియా కన్నా, వరల్డ్లో ఉన్న కొన్ని స్పెసిఫిక్ కంట్రీస్ కన్నా చాలా ఎక్కువగా ఉంది. సో దానికి reason mainly spicy food. Okay, మనం తీసుకున్న స్పైసీ ఫుడ్ వల్ల stomach లో అల్సర్స్ వల్ల అవి లాంగ్ టర్మ్గా అల్సర్స్ ఉన్నప్పుడు అవి క్యాన్సర్గా మారడం జరుగుతుంది. ఓకే, సో మెయిన్ రీజన్ అది ఉంటుంది. దానికి కారణం ఇంకొకటి హెచ్ పైలోరీ ఇన్ఫెక్షన్ అనేది ఒకటి ఉంటుంది, బ్యాక్టీరియా. సో ఇండియన్స్లో చూస్తే సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ పాపులేషన్లో ఈ హెచ్ పైలోరీ బ్యాక్టీరియా అనేది పాజిటివ్ ఉంటుంది. సో అది దానివల్ల కూడా క్యాన్సర్ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయండి.
సో డాక్టర్ గారు, జనరల్గా తీసుకున్నట్లయితే ఈ stomach cancer వచ్చిన వాళ్ళల్లో ఎలాంటి కంప్లైంట్స్ మెయిన్గా ఉన్నాయంటారు?
చాలామందిలో మెయిన్ కంప్లైంట్ ఎలా ఉంటుంది అని అంటే కొంచెం ఫుడ్ తినగానే stomach నిండిపోయినట్టు అనిపించడం, లేదు అంటే కొంచెం క్యాన్సర్ ఎక్కువ పెరిగినప్పుడు సో వాళ్ళు వామిటింగ్ చేసుకున్నప్పుడు అందులో బ్లడ్ పడడం కానీ, లేదా మోషన్స్కి వెళ్ళినప్పుడు అది బ్లాక్ కలర్ స్టూల్స్ రావడం, ఇంకా లేదు అని అంటే stomach లో పైన అంటే కడుపు పైన భాగంలో గడ్డ చేయికి తాకడం. సో ఇటువంటి కంప్లైంట్స్ మెయిన్గా ఉంటాయండి.
సో వీటిల్లో ఈ stomach క్యాన్సర్ని ఎలా డయాగ్నోసిస్ చేయొచ్చు అంటారు?
వీటిని డయాగ్నోస్ చేయడానికి ఏం చేస్తామంటే ఎండోస్కోపీ. సో నోటి నుంచి ఒకటి కెమెరా పంపిస్తాము stomach లోకి. సో దాని ద్వారా లోపల ఎక్కడైతే డౌట్ఫుల్ ఏరియాస్ ఉంటాయో దాని నుంచి సేమ్ బయాప్సీ తీసుకుంటాం. So endoscopy main.
So ఈ stomach cancer వచ్చిందని అంటే stomach cancer వచ్చిందంటే ఏమన్నా పెయిన్ అట్లాంటిది ఇనీషియల్ స్టేజెస్లో ఉంటుందంటారా?
ఇనిషియల్ ఇనిషియల్ స్టేజ్లో stomach cancer ఉండదు, పెయిన్ ఉండకపోవచ్చు. సో ఒకవేళ అది లివర్కి స్ప్రెడ్ అయిన తర్వాత కానీ, లేకపోతే సరౌండింగ్ ప్యాంక్రియాస్ అంటాం, దాని కింద ఉంటుంది, దానికి ఏమైనా ఇన్ఫిల్ట్రేషన్ అయినప్పుడు కానీ కామన్గా పెయిన్ ఉంటుంది.
సో వీటికి ఎలాంటి టెస్ట్ అందుబాటులో ఉన్నాయంటారు?
వీటికి మెయిన్గా ఎండోస్కోపీ చేయడమే. కాకపోతే వేరే కంట్రీస్కి మనకి డిఫరెన్స్ ఎక్కడనంటే వేరే కంట్రీస్లో ఎగ్జాంపుల్ సౌత్ కొరియా కానీ జపాన్ కానీ వాళ్ళు ఏంటి అని అంటే ఒక సర్టెన్ ఏజ్ దాటిన తర్వాత ఎవ్రీ ఇయర్లీ ఎండోస్కోపీ చేస్తారు, స్క్రీనింగ్. కానీ మన దగ్గర అది ఎండోస్కోపీ అంటే costly, two thousand rupees or three thousand rupees ఉంటుందని చెప్పేసి స్క్రీనింగ్కి ఎవరు యాక్సెప్ట్ చేయరు. సో దీనివల్ల ఏమవుతుంది అని అంటే ఎర్లీ క్యాన్సర్లను మనం ఎర్లీ స్టేజ్లో డయాగ్నోస్ చేయలేకపోతున్నాము. సో అవి అడ్వాన్స్డ్ స్టేజ్కి వచ్చిన తర్వాతనే మనకు ప్రజెంట్ అవుతున్నారు. ఈ అడ్వాన్స్ స్టేజ్లో అని అంటే అది వేరే ఆర్గాన్స్కి స్ప్రెడ్ అయినప్పుడు కానీ, లేకపోతే అది దానికి కింద ఉన్న ప్యాంక్రియాస్కి ఇన్ఫిల్ట్రేట్ అయినప్పుడు కానీ, అటువంటి సందర్భాల్లో పెయిన్తో లేకపోతే మేము ఫుడ్ తినలేకపోతున్నాము, అదొక సైన్ అడ్వాన్స్డ్ క్యాన్సర్కి. సో ఆ స్టేజ్లోనే ఇండియాలో ప్రజెంట్ అవుతున్నారు.
సో వీటికి డయాగ్నోస్ చేయాలంటే నార్మల్ సిటీ స్కాన్ అయినా సరిపోతుంది, లేదనంటే పెట్ స్కాన్ కూడా చేయొచ్చు. But P E T scan minimal role ఉంటుంది. So C T scan abdomen is best.
Okay, so దీనికి బెస్ట్ అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఏమన్నా అందుబాటులో ఉన్నాయంటారా?
లేదంటే అది కూడా ట్రీట్మెంట్ క్యాన్సర్ స్టేజ్ని బట్టే ఉంటుంది. సో ఎర్లీ స్టేజ్లో ఉన్నప్పుడు, స్టేజ్ వన్లో ఉన్నప్పుడు డైరెక్ట్ గ్యాస్ట్రెక్టమీ చేయడం కానీ, ఇంకా అడ్వాన్స్డ్ అని అంటే ఎండోస్కోపికల్గా, అంటే వెరీ ఎర్లీ స్టేజ్లో ఉన్నప్పుడు, not even first T one A అంటాము, ఆ స్టేజ్లో ఉన్నప్పుడు ఎండోస్కోపిక్గానే కెమెరా వేసి సో ఇన్సైడ్గానే రిసెక్ట్ చేస్తాము.
Okay.
So this is endoscopic mucosal resection, E M R అని అంటాం. సో అది the latest. కానీ ఇండియాలో ప్రజెంట్ అయ్యేది అంతా స్టేజ్ టూ, స్టేజ్ త్రీలోనే. సో స్టేజ్ టూ త్రీలో కంపల్సరీ గ్యాస్ట్రెక్టమీ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ డిస్టల్ పార్ట్లో ఉంటే ఓన్లీ డిస్టల్ గ్యాస్ట్రెక్టమీ చేస్తాము, లేదు stomach మొత్తం ఇన్వాల్వ్ అయ్యనుంటే టోటల్ గ్యాస్ట్రెక్టమీ చేస్తాము. సో చేసిన తర్వాత స్మాల్ బౌల్ని మళ్ళీ కనెక్ట్ చేస్తాము. ఎందుకనంటే ఫుడ్ ప్యాసేజ్ కావాలి మనకి. సో దానికోసం మళ్ళీ స్మాల్ బౌల్ని కనెక్ట్ చేసి ఫుడ్ ఇస్తాము.
సో డాక్టర్ గారు, ఈ stomach cancer అనేది ఎలాంటి ఆహారపు అలవాట్ల వల్ల వచ్చే అవకాశం ఉందంటారు?
ఇంతకుముందు చెప్పినట్టుగా మెయిన్గా స్పైసీ ఫుడ్ తినడం కానీ, కంటిన్యూస్గా పికిల్స్ తినడం కానీ, ఆల్కహాల్, స్మోకింగ్, సో ఈ నాలుగు ఫుడ్ హ్యాబిట్స్ వల్ల రావడం. రెండు బర్ంట్ ఫుడ్, మీరు వినుంటారు కదా తందూరి ఫుడ్ ఇవన్నీ. సో బర్ంట్ ఫుడ్ తినడం వల్ల కూడా stomach క్యాన్సర్స్ మోర్ కామన్. ఇందులో అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ అంటే సో సర్జరీతో పాటు నార్మల్గా కీమోథెరపీ కూడా ఇవ్వడం జరుగుతుంది. అది కీమోథెరపీ సర్జరీకి ముందు అండ్ సర్జరీకి తర్వాత ఇస్తాము. ఇంకా అడ్వాన్స్డ్ అని అంటే ఇమ్యునోథెరపీ ఉందండి. సో ఇమ్యునోథెరపీ అది ఇప్పటి వరకు అంటే స్టేజ్ ఫోర్లో మాత్రమే అప్రూవల్ అయింది. సో ఆ దాంట్లో ఇమ్యునోథెరపీ ఇవ్వచ్చు. అదే పెంబ్రోలిజుమాబ్ కానీ రామిసురాబ్ కానీ, సో అవన్నీ అవైలబుల్ ఉన్నాయి.
Thank you doctor, thank you so much.
Thank you అండి.
సో చూసారు కదండి, ఇది ఇవాల్టి మన ఇంటర్వ్యూ. మళ్ళీ మరో ఇంటర్వ్యూతో మేము ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.